బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా రెండు రోజుల నుంచి వర్షాలు దంచి కొడుతున్నాయి. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఎడతెరిపి లేని వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. కొద్ది రోజులుగా ఉక్కపోతతో ఇబ్బందులు పడ్డ ప్రజలు ఒక్కసారిగా వాతావరణం చల్లబడ్డంతో ఊపిరి పీల్చుకున్నారు. ఈ వర్షానికి అన్నదాతలు ఆనందం వ్యక్తం చేస్తుండగా పాఠశాలలకు వెళ్లే విద్యార్థులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా వర్షం దంచికొడుతోంది. వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉదయం నుంచి వర్షం కురుస్తోంది. వరంగల్, హనుమకొండ, కాజీపేటలో ఉరుములతో కూడిన వర్షం పడింది. చిన్న వానకే రహదారులపైకి వర్షపు నీరు వచ్చి చేరింది. దీంతో వాహనదారులు నానా ఇబ్బందులు పడ్డారు. పరకాలలోనూ ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా వాన కురుస్తోంది. దుగ్గొండ, గీసుకొండ, నర్సంపేట మండలాల్లో భారీ వర్షం కురిసింది. మహబూబాబాద్, ములుగు, భూపాలపల్లిలోనూ ఓ మోస్తారుగా వాన పడుతోంది. మహబూబాబాద్లో ఎడతెరిపి లేని వర్షం కారణంగా గార్ల మండల శివారులో గల పాకాల వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. వరద కారణంగా గార్ల నుంచి రాంపురం, మద్దివంచతో పాటు పలు తండాలు, గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా వరుణుడు బీభత్సం సృష్టిస్తున్నాడు. నల్గొండ, సూర్యాపేట జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. మిర్యాలగూడలోని విద్యుత్ కార్యాలయం ముందు భాగం నీటితో నిండిపోయింది. విద్యుత్ ఛార్జీలు వసూలు చేసే కార్యాలయం మెట్ల వరకు నీరు చేరడంతో వినియోగదారులు, ఉద్యోగస్తులు అవస్థలు పడ్డారు. హుజూర్నగర్లో రోడ్డుపైకి నీరు చేరడంతో వాహనదారులకు ఇబ్బందులు పడ్డారు. వర్షానికి డ్రైనేజీలు పొంగిపొర్లి ఇండ్లలోకి మురుగునీరు చేరింది. దీంతో అనారోగ్యాల బారిన పడుతున్నామని అధికారులు తమను పట్టించుకోవట్లేదని బాధితులు ఆవేదన చెందుతున్నారు.
ఆ ఇంట్లో పోవడానికి ఎంత ఉంది చెప్పు ఇక.